ఒక రాజు ఏటకెళ్ళాలనే ఉద్దేశంతో ఒక మంచి జాతి కుక్కను ఒకటి కొని తనకి బాగా ట్రైనింగ్ ఇస్తాడనమాట. వేటవాడేటప్పుడు తను ఏదైతే అనుకున్నాడో దాన్ని పట్టుకోవడానికి సరైనటువంటి తర్ఫీదునిస్తాడు. తర్ఫీదంతా అయిన తర్వాత ఒకరోజు అడవికి వెళ్తూ ఉంటాడనమాట. వెళ్ళి అలా తను ఏదైతే ట్రైన్ చేశాడో ఆ కుక్కను తీసుకుని వెళ్తూ ఒక దుప్పిని చూపిస్తాడు. దానికి కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్ ప్రకారం అది చెప్తే ఫాలో అవుతుంది అనమాట. ఎప్పుడైతే దుప్పిని చూపించాడో అది ఆ కుక్క ఏదైతే ఉందో అది ఆ దుప్పి వెంట పరిగెడుతూ ఉంటుంది. దుప్పేమో తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ పరిగెడుతూ ఉంటే ఇది దాని వెనకతల పరిగెడుతూ ఉంటుంది. ఇలా పరిగెత్తే క్రమంలో ఆ దాని దాని మధ్యలో అంటే దుప్పుకి యొక్క కుక్కకి మధ్యలో ఒక కుందేలు సడన్గా వెళ్తుందన్నమాట. వెళ్ళేటప్పుడు ఈ యొక్క కుక్క యొక్క దృష్టి ఆ దుప్పి మీద కాకుండా ఈ కుందేలు మీద పడుతుంది. కుందేలు మీద పడినప్పుడు అది దుప్పిని మర్చిపోయి కుందేలు వెనక పరిగెడుతుంది అనమాట. ఇప్పుడు కుందేలు వెనక పరిగెడుతూ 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 ఉంటే కాసేపటికి దాని కళ్ళ ముందు నుంచి ఒక ఎలుక వెళ్తుంది. ఎలుక వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఆ కుందేలు దృష్టి పక్కకు మళ్ళీ కుందేలు వైపు కాకుండా ఇప్పుడు ఎలుక వైపు పరిగెడుతుంది. ఆ ఎలుక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక కన్నంలో కూరిపోతుంది. ఇప్పుడు ఆ కన్నం దగ్గరికి వెళ్ళి అరుస్తూ ఆ యొక్క మట్టిని లాగుతూ ఉంటుంది అనమాట. ఇదే విధంగా మన యొక్క జీవితాల్లో చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి, అమెరికాలో జాబ్ చేయాలి, పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుంటూ వాళ్ళకి చిన్నప్పటి నుంచే పెద్ద పెద్ద స్కూల్లో లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉంటారు. వీళ్ళు మంచి మంచి లక్ష్యాలు పెట్టుకుంటూ ఉంటారు, తగ్గట్టుగా వాళ్ళని పంపిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఏమనుకుంటారు అంటే నేను గొప్పవాడిని కావాలి, మా అమ్మ నాన్న కళ్ళు నెరవేర్చాలి అని వెళ్తూ ఉంటారు. ఇలా చదివే క్రమంలో వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేటప్పుడు చదువుకునేటప్పుడు వాళ్ళ కళ్ళ ముందు ఇప్పుడు మొబైల్ అనేది, ఇంటర్నెట్ అనేది అందరికీ అందుబాటులో ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ మొబైల్ ఇంటర్నెట్ అందుబాటులో ఉందో వాళ్ళు రకరకాల గేమ్స్ ఆడుతూ ఉంటారు, ఫేస్బుక్ చూస్తూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటారు, వాట్సాప్లు, యూట్యూబ్లు, ఇలా రకరకాలైనటువంటి వాళ్ళ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. కళ్ళ ముందే కనిపించేటప్పుడు కొద్దిమంది ఏం చేస్తూ ఉన్నారంటే, కొద్దిమంది కాదు చాలా ఎక్కువ మంది ఏం చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు ఏదైతే వాళ్ళ అమ్మ నాన్న అనుకున్నారో, వీళ్ళు ఏదైతే లక్ష్యంతో వెళ్ళారో అది కాస్త మర్చిపోయి వీటి మీద పడుతూ ఉంటారు. దృష్టి ఏమో ఫేస్బుక్ మీద, యూట్యూబ్ మీద, చాటింగ్ మీద, విపరీతమైన చాటింగ్ వీటి మీద పడిపోతుంది. ఇలా పడిపోయి పడిపోయి ఏం చేస్తూ ఉంటారంటే అసలైన లక్ష్యాన్ని మర్చిపోయి చివరికి ఏంటంటే జీవితంలో ఫెయిల్ అయిపోయి మళ్ళీ వీళ్ళని వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు. పేరెంట్స్ని కావచ్చు, లేదంటే టీచర్స్ని కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళని కావచ్చు, లేదంటే గవర్నమెంట్స్ని కావచ్చు, ఇలా రకరకాలుగా బ్లేమ్ చేస్తూ ఒకళ్ళు ఒకరు నిందించుకుంటూ ఉంటూ ఉంటారు.
కాబట్టి ఏ వ్యక్తి సక్సెస్ అయినా ఫెయిల్ అయినా దానికి అతనే బాధ్యుడు అవుతాడు. నువ్వు ఫెయిల్ అవ్వాలా సక్సెస్ అవ్వాలా అని యొక్క ఆలోచన బట్టే ఉంటుంది, నీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ బట్టే ఉంటుంది. కాబట్టి నువ్వు ఏదైనా ఒక ఐఏఎస్ అవ్వాలి, లేదంటే ఐపీఎస్ అవ్వాలి, లేదంటే పెద్ద పెద్ద లక్ష్యాలు నువ్వు ఏర్పాటు చేసుకునేటప్పుడు ఆ లక్ష్యం వైపుకే నీ దృష్టి ఉండాలి. కానీ పక్క పక్క వైపు ఎప్పుడైతే మళ్ళిందో, పక్క వైపు యూటర్న్ ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటావో, లేదంటే పక్క టర్న్ ఎప్పుడైతే చూస్తూ ఉంటావో ఆటోమేటిక్గా ఆ లక్ష్యము బలహీన పడిపోతుంది, నువ్వేమో ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బలమైన లక్ష్యం ఏర్పాటు చేసుకునేటప్పుడు ఆ లక్ష్యం ఎప్పుడూ నీ కళ్ళ ముందు ఉండాలి. ఆ లక్ష్యం వైపుకే నువ్వు పరుగు పెడుతూ ఉండాలి, ఎంత కష్టమైనా. ఎన్ని టెంప్టేషన్స్ వస్తూ ఉంటాయి సహజంగా, కానీ టెంప్టేషన్స్ని తట్టుకొని నువ్వు నిలబడగలిగితే నువ్వు మీ పేరెంట్స్ ఏవైతే అనుకున్నారో అదే లక్ష్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. Thank you.